విజయవాడ ఏలూరు రోడ్డులో నిడమానూరు గూడవల్లి మధ్యలో హైవే నుంచి కేవలం 350 మీటర్ల డిస్టెన్స్లో చుట్టూ రెసిడెన్షియల్గా, కమర్షియల్గా, అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఈ ప్రాజెక్ట్ నుంచి కేవలం కిలోమీటర్, 2 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే కేకేఆర్ గౌతమ్ స్కూలు, చైతన్య కాలేజు, అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూలు, అలాగే నారాయణ కాలేజెస్, అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మొత్తం కూడా నిడమానూరు గూడవల్లి మధ్యలోనే ఆల్ మొత్తం లొకేట్ అయి ఉన్నాయండి. ఎగ్జాక్ట్గా ఈ ప్రాజెక్ట్ నుంచి కేవలం 1-2 కిలోమీటర్ డిస్టెన్స్లో అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని మీరు చూస్తూ ఉన్నాము. ఎగ్జాక్ట్గా ఈ ప్రాజెక్ట్ అనేది విజయవాడ ఏలూరు రోడ్డులో గన్నవరం కన్నా ముందు, కేసరపల్లి కన్నా ముందు, గూడవల్లి కన్నా ముందు, నిడమానూరు గూడవల్లి మధ్యలో KKR Gautam international school back side అనేది ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో గవర్నమెంట్ వాల్యూ గజానికి 15,000 ఉన్నదండి. 20,000 వరకు బ్యాంక్ లోన్ వస్తూ ఉన్నది. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ 23,000, వెస్ట్ ఫేసింగ్ 22,000కి సేల్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రాజెక్టు యాజ్ పర్ సిఆర్డిఏ మరియు రేరా నామ్స్ ప్రకారంగానే అన్ని అమ్యూనిటీస్తో డెవలప్మెంట్ చేయడం జరుగుతూ ఉన్నదండి. ఇందులో మొత్తం సీసీ రోడ్లు కానీ, underground drainage, underground electricity, ఇట్లా చాలా రకాల మోడర్న్ అమ్యూనిటీస్ అన్ని కూడా ఇందులో డెవలప్మెంట్ చేయడం జరుగుతూ ఉన్నదండి. సిఆర్డిఏకి మార్టిగేజ్ కూడా చేయడం జరిగింది. ఈ నెల 2026 జనవరి 22న ఈ వీడియో నేను చేయడం జరుగుతూ ఉన్నదండి. ఈ మంత్ ఎండింగ్ కల్లా ఇందులో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతూ ఉన్నది. చాలా వరకు ప్రీమియంగా డెవలప్ చేస్తూ ఉన్న ఈ ప్రాజెక్ట్లో విత్ ఇన్ the city లిమిట్స్లోనే ఉంటుంది. గన్నవరం ఎయిర్పోర్ట్ ఇక్కడ నుంచి కేవలం 6 కిలోమీటర్లు ఉంటుంది. అంటే గన్నవరానికి విజయవాడకి మధ్యలో ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంటుందండి. ఇప్పుడు మీరు లాంగ్లో చూస్తూ ఉన్నది కేకేఆర్ గౌతమ్ స్కూల్ అండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి వచ్చేటప్పుడు మొదటగా ఉన్న ఈ 3 బిట్లు వచ్చేసి ఇక్కడ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తాము. సిఆర్డీకి మార్టిగేజ్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. ఇందులో ఈ ప్రాజెక్ట్ నుంచి కిలోమీటర్ వెనకాల కూడా రెసిడెన్షియల్గా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నవి. సో హౌసెస్కి హైవేకి మధ్యలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి, అలాగే అక్కడ కమర్షియల్ ఎలిమెంట్స్కి హైవే నుంచి 350 మీటర్ల డిస్టెన్స్లో ఈ సైట్ అనేది ఉండడం వల్ల చాలా మంచి అప్రిసియేషన్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ ప్రాజెక్ట్లో హౌసెస్ మరియు ప్లాట్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న నంబర్కి సంప్రదించండి.
మంచి.
అలాగే మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you and all.